కనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ అయితే మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగింది. నిజంగానే వీడియో అయితే చాలా బాగుంటుంది, ఒక అద్భుతంగా ఉంటుంది అనమాట. వీడియో అయితే అనేది మీకు వీడియోలో పూర్తిగా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా? ఓకే, మనం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. మా ఈవినింగ్ అయితే ఈరోజు మాకు మబ్బు అయితే కమ్ముకుంటూ వస్తుంది. ఒకసారి అటు తిప్పు, ఒకసారి ఒకసారి చూడండి మబ్బు ఏ విధంగా కమ్ముకుంటూ వస్తుందో. ఇదైతే సాయంత్రం మనం ఆరు గంటలకు వచ్చి ఉన్నామండి అడవికి. ఓకే, మనం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోయి ప్రాసెస్ చూద్దాం. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటే బాగుంటుంది. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం వీడియోలో కలుద్దాం.
చూడండి, ఇదిగో మేమైతే ఇక్కడ కత్తిని అయితే పదును చేసుకుంటున్నాము ఒక రాయి దగ్గర. ఈ విధంగానే మేమైతే పదును చేసుకుంటాము. ఇలాంటి రాయి దగ్గర అయితే మేము పదును చేసుకుంటామండి. చూసారండి, చూసారు కదా, పదునైందనా.
ఇవాళ అయితే ఒక ఇంట్రెస్టింగ్ అయిన వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియో చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మనం ఎక్కి రావడానికి అయితే గంట పడింది, బాగా ఘాటు ఉంది కదా, అందుకోసమే అడవి అనేది నాశనం అయిపోద్ది. అందుకోసమే మనం అయితే చిన్న చిన్న తుప్పలు మనము అడ్డుకొని అలా వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, మా వాళ్ళు అయితే నరుకుతున్నారు. ఒక ఐదు వందల మీటర్ల వరకు అయితే మనం అడ్డు చేసుకుని వెళ్ళాలి. అప్పుడే మనకు కోళ్ళు అనేది పడతాయి అన్నమాట, లేకపోతే పడవు. ఎందుకంటే దగ్గర ఉన్న పడవు ఫ్రెండ్స్, దూరంగా మనం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇలా దిగొచ్చిన కోడిలు అయితే కిందకి దిగడానికి అనేసి అయితే మనం ఇదిగో ఇక్కడ దారి ఉంచుతున్నాము. ఇలాంటి దగ్గరే మనము ఈ తాడుని అయితే వేసి ఉండాలన్నమాట. మా భాషలో అయితే వీటికి పంద అంటాము. ఇక్కడైతే వేయాలి. చూసారు కదా, ఇదిగో ఇక్కడ ఇలా చిన్నది దారి ఉంచాలన్నమాట. అది ఎందుకంటే కోళ్ళు దిగెళ్ళడానికి. ఇదంతా మూసేస్తున్నాము, ఇంకా చూసారా, అంతా మూసేస్తున్నాము. ఎందుకంటే పైనుంచి వచ్చిన కోడులు కిందకి దిగడానికి అయితే మనం ఈ విధంగా చేస్తామన్నమాట. చూసారు కదా ఏ మేము ఏ విధంగా చేస్తున్నాం అనేది. అలాంటి రాయలు అయితే తెచ్చుకోవాలి, ఎందుకంటే మనం అక్కడ అడ్డు పెట్టడానికి దారి కనిపించాలి కదా కోళ్ళకు. అందుకోసమే మనమైతే ఇలాంటి రాళ్ళు అయితే పెడుతున్నాము.
ఆ పెద్దది సరిపోద్ది అక్కడ.
సరిపోద్ది.
చూడండి ఏ విధంగా తయారు చేస్తామనేది చూపించండి ఒకసారి. ఇదిగో ఒక కార్ వైర్న కర్ర అనమాట.
ఇలాగా
ఇదిగో చూడండి, చుడుతున్నాం అనమాట ఒక దగ్గర. ఈ విధంగా చుట్టుకోవాలి. ఇంకా అలా మడచాలన్నమాట. అలా చూడండి, చూసారు కదా ఏ విధంగా చేస్తున్నాం అనేది. ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చూడండి మనం ఏ విధంగా తయారు చేస్తున్నాం అనేది కూడా చూడండి. తయారు చేసే విధానం అయితే ఇదిగో తాడుతో అయితే కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. కొంచెం తాడుతో అయితే కొంచెం శ్రమ, ఇదే అయితే కొంచెం ఈజీగా అయిపోద్ది అనమాట. వైర్ అయితే సేమే ప్రాసెస్, మనం తాడుతో చేసినా వైర్తో చేసినా ఇదే ప్రాసెస్ ఉంటుందన్నమాట. మనం తాడుతో చేసినా వైర్తో చేసినా సేమే ఇదే ప్రాసెస్ ఉంటుంది. మనం ఈ ప్రాసెస్లోనే చేయాలి. చూసారు కదండి, మనం డైమండ్ ఆకారంలాగా తయారు చేసుకున్నాము. వీటిని అయితే మనము ఆ దారి ఉంది కదా, ఆ దారిలో అయితే పెట్టవలసి ఉంటుందన్నమాట. ఓకే, మనం పెడదాం. ఇప్పుడు ఏ విధంగా పెడతామనేది చూపిస్తాను. ఓకేనా, పెట్టనా? ఎథిక్స్కి ఏడ్ చేస్తున్నానా?
జారు కావాలి కదా మాకు.
ఈ విధంగా అయితే చేసుకోవాలి, ఎందుకంటే తాడు అనేది జారడానికి అనమాట. ఈ విధంగా చేస్తేనే మనకు తాడనేది ఈజీగా జారుతుంది అనమాట. ఇది జారుముడిలా తయారు చేసుకుంటాం. ఇది మా భాషతో అయితే వీటికి పందా అంటాము. ఇది తయారు చేయాలంటే చూసారా, అలా చిన్నది మడిసి ఇదిగో అయిపోయిందా. చూడండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఇది దీంట్లో వచ్చారనమాట ఇలాగా.
చిన్న కన్నం ఉంది కదా, ఆ కన్నంలో అయితే ఇంకొక తాడైతే దూర్పించవలసి ఉంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, మాకైతే పందా తయారైపోయింది. ఇలా తయారు చేసుకున్న వాటికి మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా కర్ర దగ్గర, ఆ కర్రకైతే కరెక్ట్గా ఇలా మనం పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. నీట్గా కట్టుకోవాలి, ఎందుకంటే మనకు కోళ్ళు పడినప్పుడు మనకు వెళ్ళకుండా నీట్గా కట్టుకోవాలి.
ఇది ఫ్రెండ్స్ మాకైతే తయారైపోయింది. ఈ విధంగానే తయారు చేసుకుంటామంట. ప్రతి దాంట్లో ఈ విధంగానే చేసుకుంటాము. ఇదే ప్రాసెస్ ఉంటుంది. అయితే మొత్తం ఇప్పుడు చూపిస్తాను ఏ విధంగా అక్కడ చేస్తామనేది. అడవి కోళ్ళకైతే ఈ విధంగానే మనము ఈ విధంగానే చేసి అడవి కోళ్ళని అయితే పడతాం ఫ్రెండ్స్. అడవి కోళ్ళు అంటే మీలో ఎవరైనా అడవి కోళ్ళని పట్టి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి ఏ విధంగా పడుతున్నారు అనేది. ఆ ప్రాంతంలో అయితే మేము ఈ విధంగానే చేస్తామన్నమాట. చూసారా, ఒక మా అన్నయ్య అయితే చేస్తున్నాడు. అది స్ట్రైట్గా ఉండాలన్నమాట, ఎందుకంటే కదిలిపోకుండా ఉండడానికి. అది రెండు, అందుకే మనము రెండు రాయి అనేది పెడతాం. ఒక చిన్న తాడు అక్కడ మిగిలించాం కదండి, అది అయితే పైకి కట్టుకోవాలి. ఎందుకంటే మనకు కోడి పడినప్పుడు కోడి వెళ్ళకుండా ఉండడానికి అయితే మనము ఖచ్చితంగా అలా కట్టుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఈ కుజ్జ అంతా ఎత్తుకొని పోతుంది అనమాట. మేమైతే మా ప్రాంతీయ భాషలో కుజ్జ అంటాము. మీ ప్రాంతంలో మీరు ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను, ఓకేనా? అంటే ఒక కర్ర దగ్గర అయితే గట్టిగా కట్టుకోవాలి. చూడండి, మనం ఇందాక అలా అడ్డంగా ఒకటి పెట్టుకున్నాం కదా కర్ర అని, అంతేనా లేకపోతే ఇంకా ఎక్కడైనా కడతామా? ఇంకా
అంతే.
ఈ కర్రని తీసుకెళ్ళిపోద్దేమో.
అయితే
చూడండి, అదిగో రెడీ అయిపోయింది అక్కడైతే మాకు. ఈ విధంగానే ప్రతి దాంట్లో అయితే ఒక ఎన్ని అడుగుల్లో మనం పెట్టుకుంటాం అనేది
ఒక ఐదు నాలుగు.
ఈ విధంగా అయితే ఒక నాలుగు ఐదు అడుగులు అయితే పెట్టుకోవాలి. అప్పుడే మనకు కోళ్ళు వచ్చినప్పుడు పడతాయి అన్నమాట. ఎందుకంటే ఒక దగ్గర తప్పితే ఒక దగ్గర అనమాట, ఏదో ఒక దగ్గర అయితే కోళ్ళు అనేది పడుతుంది అనమాట. అందుకోసమే మనం లైన్గా అలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఓకే, మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఏ విధంగా చేసుకున్నాం అనేది ఈ విధంగానైతే మనం చేసుకుంటాం అనమాట. అడవి కోళ్ళు పట్టాలంటే మనమైతే ఈ విధంగానే చేస్తాము. అదేవిధంగా మీ ప్రాంతంలో మీరు మీలో ఎవరైనా అడవి కోళ్ళు పట్టి ఉన్నా సో కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా పడతారనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? మా ప్రాంతంలో అయితే మేము ఈ విధంగానే చేస్తామన్నమాట. చూసారు కదా, ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తాను. ఇదే స్టార్టింగ్ అనమాట. ఇంకా ఇలాగే ప్రతి దాంట్లో ఈ విధంగానే అయితే మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఇంకొక దగ్గర అయితే చేసుకుందాం రండి. ఇది ఫ్రెండ్స్ ఇంకొక దగ్గర అయితే ఇదిగో వచ్చాం. మనీ అయితే ఇక్కడ చేస్తున్నాడు. కొంచెం శ్రమతో కూడిన పని, కొంచెం శ్రమ అంటే కొంచెం కష్టపడాలన్నమాట. ఇక్కడైతే ఇదిగో ఇంకా ఇంకొక దగ్గర అయితే చేస్తున్నాము. కుజాకొరపకేనా విషయంకి నీ అదైతే మనం ఒక కొలతలో మనం ఇరుపుకోవాలి కర్రని అయితే, ఎందుకంటే మనము అది కుజ్జాల తయారు చేయాలి కదా. మా ప్రాంతంలో అయితే మేము కుజ్జా అంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట, అసలు మారలేదు. ఎక్కడైనా మనమైతే ఇదే విధంగా చేసుకోవాలి, వేరే విధంగా కాదు. వేరే విధంగా కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఈ విధంగా అయితే బాగుంటుంది. ఎటు వెళ్ళకుండా కరెక్ట్ కోల్ అనేది కల్ అంటే కోల్ అనేది కరెక్ట్ సెంటర్కి వెళ్తాయి అన్నమాట. అందుకోసమే మనమైతే ఈ విధంగా చేసుకుంటాము.
ఇలా అడ్డుకు పెట్టుకోవాలి, లేకపోతే దూకి వెళ్ళిపోతాయి. అందుకోసమే సైడ్ సైడ్న మేమైతే అడ్డు పెట్టుకుంటాము. ఇది కూడా మనకు రెడీ అయిపోయింది, చూసారు కదా. ఓకే, అన్ని దాంట్లో అయితే ఇదే ప్రాసెస్ ఉంటుంది. చూసారు కదండి మనం ఏ విధంగా చేసామనేది. ఈ విధంగా అయితే చేసాము, చూసారా. ఈ విధంగా అయితే కన్నం వేయాలి, ఈ విధంగా అయితే చేయాలన్నమాట. దీని పక్కన ఇంకొకటి చేసుకున్నాము. ఇక్కడైతే ఇది రెండు వేసాము అనమాట. చూసారు కదా, ఇక్కడైతే రెండు వేసాము. ఈ విధంగా కూడా మనం ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. మేమైతే ఈ విధంగా వేసుకున్నాము. చూసారు కదా మనం ఏ విధంగా చేసామనేది, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇది ఫ్రెండ్స్ మేమైతే ఇంకా ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతాము. ఎన్ని చేసామనేది మొత్తం చెప్తాను. ఇరవై రెండా సరిపోద్ది కదా. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇరవై రెండు పందాలు అయితే వేసాము. పందాలంటే తెలుసు కదా, మనం కోళ్ళకి వేస్తాం కదా, అది అడవి కోళ్ళకి అయితే మనం ఇరవై రెండు పందాలు అయితే వేసాము. ఓకే, ఇప్పుడు మార్నింగ్ వద్దాము. మార్నింగ్ వచ్చాక కోడి పళ్ళు ఉంటాయి లేదు చూద్దాం ఒకసారి. ఓకే, ఎప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే ఎలా కనిపిస్తుంది చూసారా. మబ్బు అంతా కిందకి దిగిపోయింది అనమాట. మేమైతే పైకి ఉన్నాము. ఈ రోజు కూడా వచ్చాము. ఈ పడి ఉంటాయి లేదో చూద్దాం ఒకసారి. ఒకసారి చూడండి, మా ఊరైతే మొత్తం కప్పేసింది మబ్బు. మబ్బు అయితే కింద మొత్తం కిందకి దిగిపోయింది అనమాట. స్టార్టింగ్ ఇదే మనం వేసింది అయితే చూడండి, ఇక్కడైతే పడలేదు, ఇదిగో అలానే ఉంది. చూస్తారు కదా, ఇది అలానే ఉంది. ఇంకా ఇక్కడైతే పడలేదు. ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడ కూడా లేదు ఫ్రెండ్స్, చూసారా, ఇక్కడ కూడా అలానే ఉంది అనమాట. ఇంకా పడలేదు అనమాట. అయితే ఒకటి కూడా పడలేదు. పడినప్పుడు ఇంకా చూపిస్తాను మీకు. ఇదే లాస్ట్ అనమాట. చూసారు కదా, ఇదిగో శివారు, ఇదిగో.
ఇది రెండవ రోజు అనమాట. ఇది ఇవాళ అయితే రెండు రోజు మేము వచ్చాము. ముందుకైతే పడలేదు, ఇంకా ముందుకు వెళ్దాం. పడి ఉందా? తినేసిందా? ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కోడి అయితే పడి ఉండింది, కానీ ఏదో తినేసింది ఇక్కడ. కాటికాయ విసిరి అట. చూసారు కదా ఫ్రెండ్స్, కోడి అయితే పడి ఉండింది, కానీ ఏదో తినేసింది ఇక్కడ. ఏదో జంతువు తినేసి ఉంటుంది అనమాట. సీమలు అయితే ఉన్నాయి. ఏం తిని ఉంటుంది ఇది? నక్క, పులి, పిల్లి, ఎలుగుబంట.
కోడి అయితే పడి ఉండింది ఫ్రెండ్స్, కానీ ఏదో జంతువు తినేసింది అనమాట. రెక్కలు ఒగ్గేసింది అక్కడ, రెక్కలు ఒగ్గేసి మొత్తం తినేసి వెళ్ళిపోయింది అనమాట. మీకు కోడి అయితే చూపించలేకపోయాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.